కాంచన కొంచెం బాధపడుతూ, మా వదిన చాలా మంచిది, కాకపోతే ఈ మధ్యనే కొంచెం మొండిగా తయారవుతుంది. తన్ని అలా తయారు చేస్తుంది ఆ జ్యోత్స్న మా పిన్ని. వాళ్ళ వల్లే మా వదిన ఇలా కొంచెం మొండిగా కనిపిస్తుంది. ఈ మధ్యన అసలే దీప అంటే నచ్చడం లేదేమో, ఇంకాస్త మొండిగా తయారయ్యింది అని అంటూ ఉంటే, మా అమ్మ మొండైతే నేను జగమొండి, వాళ్ళు నన్ను పంపించాలని అనుకుంటున్నారు, ఎలా అయినా నేను కలిసిపోవాలి అనుకుంటున్నాను అని దీప అనేసరికి, సులోచన్ని అమ్మ అనేసరికి ఇటు కాంచన అటు అనసూయ ఇద్దరు షాక్ అవుతారు. ఆ విషయం అర్థమైన కార్తీక్ వెంటనే లేచి, దీప పనివాళ్ళు ఓనర్లను అమ్మగారు అని పిలవాలి, నువ్వు అమ్మ అని మిగతా రెండు అక్షరాలు వదిలేసేసరికి వీళ్ళిద్దరూ ఉలిక్కిపడ్డారు. అంతే కదా, మా అమ్మను నువ్వు చనువుగా అత్త అని పిలిచినట్టే ఆవిడ్ని కూడా అమ్మ అని పిలుస్తున్నావేమో అని వీళ్ళిద్దరూ షాక్ అయ్యారు. అంతే కదా అని సద్దు మణిగేలా చేస్తాడు. వాళ్ళిద్దరూ కూడా కొంచెం కూల్ అవుతారు. ఓకే ఇదా అర్థం అని. అయితే దీపా, నువ్వు ఆ రెండు అక్షరాలు మర్చిపోతే ఎంత అనర్థం జరుగుతుందో, అయినా పిలిచినా తప్పే ఉందిలేండి, కానీ ఇంకా పిలవడానికి కొంచెం టైం పడుతుంది అని ఆదమర్చి కార్తీక్ కూడా నోరు జారుతాడు. దాంతో అనసూయ, ఏంటి బాబు మీరేదో అర్థం కాకుండా నిగూఢ అర్థంతో ఏదో మాట్లాడుతున్నట్టున్నారు అని అంటుంది. అదేం లేదండి, ఇంతకీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేపు సులోచన అమ్మగారితో ఎలా అన్నం తినిపించాలి అని. సరే దీప, నువ్వు వండింది తినడానికి మా వదినకి ఇష్టం లేకపోతే తానే వండుకొని తినచ్చు కదా అని కాంచన అంటే, అయ్యో అత్త అలా ఎలా, ఆవిడకి అసలే కాళ్ళు బెనికింది, సరిగ్గా నుంచోడానికే కుదరని మనిషి వంటగదిలో అంతసేపు నుంచుని వంట ఏం చేసుకుంటారు అని చెప్తుంది. ఓ అవునా, ఏంటి ఇంత పెద్ద సమస్య వచ్చింది, ఇప్పుడు ఎలా అని అందరూ తలా ఒక రకంగా ఆలోచిస్తూ ఆవిడతో ఎలా అన్నం తినిపించాలా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సైకిల్ మీద కార్తీక్ దీపని ఎక్కించుకొని బయలుదేరతాడు యథావిధిగా సులోచన ఇంటికి డ్యూటీ కోసం. అయితే ఆ దారి మధ్యలో కూడా వీళ్ళిద్దరూ చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. దీప అంటుంది, ఎందుకు బావా అంత కష్టపడుతూ ఈ ఎండలో సైకిల్ తొక్కడం, నేను వెనకాల కూర్చోనా, ఫ్రంట్ అయితే ఇబ్బందిగా ఉందేమో కదా అని అంటుంది. వద్దొద్దు, వెనకాల గ్యా క్యారేజ్కి ఆల్రెడీ బోల్ట్ ఊడిందని చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు కూర్చుంటే కనుక కింద పడతావు, కింద పడితే మళ్ళీ నీ మీద సైకిల్ పడుతుంది, సైకిల్ మీద నేను పడతాను, మరి నీకు ఓకేనా అని అడుగుతాడు. దాంతో దీప నవ్వి ఊరుకుంటుంది. అయినా ఇలా కూర్చోవడంలో కూడా చాలా సంతోషం ఉంది. ముచ్చటైన భార్య ముద్దుగా కూర్చునుంటే తన తల్లో మల్లెపూలు ఇంకాస్త మత్తును పెంచుతున్నాయి అని కార్తీక్ అంటాడు. అయితే పూలు తీసేయమంటావా బావా అని అడుగుతుంది. వద్దొద్దు, నీ తల్లో మల్లెపూలు తీసేస్తే అస్సలు అందంగా ఉండదు అని వివరిస్తూ ఉంటాడు. వదిలితే కవితలు పాటలు కూడా పాడేటట్టున్నావుగా అని అడుగుతుంది దీప. నీకోసం ఏమైనా చేసేస్తాను దీప అంటాడు కార్తీక్.
అలా ఎలా నీకు వచ్చా అంటే, నిన్ను చూస్తే ఏమైనా వచ్చేస్తాయి. నీ తల్లో ఆ మల్లెపూలు ఎలా ఉన్నాయో తెలుసా? నల్లని ఆకాశం లాంటి నీ జుట్టులో తెల్లని మెరిసిపోతున్న ఆ నక్షత్రాల్లాంటి ఈ మల్లెపూలు భలే ముచ్చటగా ఉంది, ఉండని అని అంటూ ఉండంగా సడన్గా దీపక్కి గుర్తొస్తుంది. ఇంతకీ ఏం ఆలోచించావు బావా అని. దేని గురించి? అత్తతో అన్నం ఎలా తినిపించాలనే గురించేనా అని అడుగుతాడు. అవును అని అంటూ ఉండంగా నా దగ్గర ఒక మాస్టర్ ప్లాన్ ఉంది అని కార్తీక్ అనగానే టైర్ పంచర్ అవుతుంది. దాంతో ఇద్దరు పడబోతారు. వెంటనే దిగి చూసుకుంటే టైర్ పంచర్ అయింది బావా, ఇప్పుడు ఎలా వెళ్ళడం అని అడుగుతుంది దీప. ఏం చేస్తాం, సర్లే మనకన్నీ అలా కలిసి వస్తున్నాయి, పద ఫ్రంట్ ఎక్కడో ఒక చోట సైకిల్ షాప్ ఉంటుంది, దాంట్లో పంచర్ వేయించుకొని వెళ్దాం అని అంటాడు కార్తీక్. అలా ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక పంచర్ వేయించుకొని సులోచన ఇంటికి వచ్చిన తర్వాత బయట కారిడార్లోని మన శివనారాయణ ఫోన్ మాట్లాడుతూ ఓరగా వాళ్ళిద్దరిని గమనిస్తూనే ఉంటాడు. అయితే అమ్మో తాతయ్య బయటే ఉన్నాడు, పద పద దీపా అని చెప్పేసి కార్తీక్ వంగుతూ నమస్కారాలు పెట్టుకుంటూ నమస్కారం పెద్ద సార్ అనుకుంటూ దగ్గరికి వెళ్తాడు. నమస్కారం పెద్దయ్య అని చెప్పి దీప కూడా అంటుంది. ఇప్పుడు మిమ్మల్ని నమస్కారాలు నేను ఏమన్నా అడిగానా అని శివనారాయణ అంటూ ఉండగా పారిజాతం కాఫీ కప్తో వస్తుంది. అడిగితే ఇచ్చేది మర్యాద, అడగకుండా ఇచ్చేది గౌరవం అని కార్తీక్ అంటే రెండిటికి తేడా ఏంట్రా అని పారు అంటుంది. ఇప్పుడు మేము మిమ్మల్ని పలకరించాక మీరు మమ్మల్ని తిరిగి పలకరించారనుకో అది మర్యాద, మీరు మమ్మల్ని పట్టించుకోకపోయినా మేము మిమ్మల్ని పలకరించామనుకో అది గౌరవం అని అంటాడు కార్తీక్. దాంతో శివనారాయణ మొహం ముడుచుకుంటాడు. సరే కానీ ఏంటి లేట్ అయింది అని అడుగుతాడు శివనారాయణ. అది అసలు ఏం జరిగిందంటే అని మొదలు పెడతాడు కార్తీక్. ఆ ఏం జరిగిందిరా అని ఇంట్రెస్ట్గా వింటూ ఉంటుంది పారిజాతం. మేము అలా ఇంటి నుంచి సైకిల్ మీద బయలుదేరామో లేదో మేమిద్దరం అలా అలా కబుర్లు చెప్పుకుంటూ వస్తూ ఉంటే అని చెప్తూ ఉంటాడు. అబ్బా ఇదంతా మాకెందుకు అని శివనారాయణ అంటే, అదిగో మీరే చెప్పమంటారు, చెప్తే పట్టించుకోరు అని కార్తీక్ గారంగా అంటూ ఉంటే పారిజాతం అంటుంది, సరే నువ్వు చెప్పరా ఏం జరిగిందో అని అంటుంది. ఇంతకీ ఎక్కడున్నాను అని అంటే మీరిద్దరు అలా కబుర్లు చెప్పుకుంటూ సైకిల్ మీద వస్తూ ఉంటే అని అంటుంది పారిజాతం. నాకు నువ్వంటే అందుకే ఇష్టం పారు, భలే స్టోరీని ఫాలో అవుతూ ఉంటావు. సరే మేమిద్దరం అలా సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటే కరెక్ట్గా రామాలయం సెంటర్ దాటి ఎడం చేతి వైపు మలుపు తీసుకుంటూ ఉంటే పెద్ద శబ్దం అని ఆగిపోతాడు. ఏమైందిరా అంటే, ఇదిగో సరిగ్గా నా భార్య కూడా ఇలాగే అడిగింది ఏమైంది బావా అని, తీరా చూస్తే సైకిల్ పంచరు అని అనేసరికి శివనారాయణకి సహనం చచ్చిపోతూ ఉంటుంది. అబ్బా ఇంకా ఆపండి మీ సైకిల్ గోల అని అంటాడు. ఏం చేయమంటారు, మాకున్నదే మేము చెప్పుకుంటాం, ఈ సైకిలే మాకు బైకు, ఈ సైకిలే మాకు కారు, ఈ సైకిలే మాకు విమానం అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే సరే సరే ఎలాగో అరగంట లేటుగా వచ్చారు కదా, వెళ్ళండి వచ్చిన పని చూసుకోండి అని శివనారాయణ అంటూ ఉంటే, సరే పద దీప, పెద్ద సారు పెద్ద మనసు చేసుకుని మనల్ని క్షమించేశారు, నేను చెప్పానా నీకు, పద పద మనం పని మన పని మనం చేసుకుందాం అని లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్.
ఇంక పారిజాతం మాత్రం మురిసిపోతూ ఉంటుంది. శివనారాయణ కాఫీ సిప్ చేస్తూ ఉంటే, ఏమండి నాకు ఒక చిన్న డౌట్ అంటుంది. ఏంటది అని శివనారాయణ అంటే, కార్తీక్ ఇంట్లో అందరినీ అమ్మగారు, మేడం, సార్ అని పిలుస్తాడు కదా, నన్ను మాత్రం ఎప్పుడులాగే ప్రేమగా పారు పారు అని పిలుస్తున్నాడు. నేనంటే వాడికి ఎంత ప్రేమో కదండి అని అంటుంది. దానికి శివనారాయణ పడి పడి నవ్వుతూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నారు, దానికి రీజన్ ఏంటి అని అడుగుతున్నాను. నీ గతాన్ని నీకు గుర్తు చేస్తున్నాడు పారు అంటాడు శివనారాయణ. నా గతమా అని అంటే అర్థం కాలేదా? సరే ఇప్పుడు వాళ్ళ పని ఏంటి ఇంట్లో అంటే పనివాళ్ళు అంటుంది. మరి నీ గతంలో అదే మన పెళ్ళికి ముందు నువ్వు మా ఇంట్లో ఏం చేసేదానివి అని అనేసరికి పారిజాతం మొహం బల్బు మాడినట్టు మాడిపోతుంది. చెప్పు సమాధానం అని శివనారాయణ అంటే, నా నోటితో నేను ఎప్పుడెందుకు లేండి, సేమ్ వాళ్ళ పరిస్థితిలోనే అని అంటుంది. అందుకే నిన్ను అస్తమాను మనం మనం ఒకటి అని వాళ్ళల్లో కలిపేసుకున్నాడు అని అనేసరికి పారిజాతానికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇక శివనారాయణ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతే పారిజాతం మాత్రం చాలా కోపంతో, అరే మనవడా ఎంత కోలుకోలేని దెబ్బ కొట్టావురా నన్ను, నా గతాన్ని నాకే గుర్తు చేస్తావా, ఇక నుంచి నేను పగబడితే ఎట్లా ఉంటుందో నీకు నేను చూపిస్తానురా మనవడా అని తనలో తానే శపథం చేసేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాశీ తను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంటే వెనకాల అప్పుడే బయటకు వచ్చిన శ్రీధర్, వీడేంటి మరీ ఎంత మంచిగా ఉన్నాడు, వీడిని ఏదో విధంగా చెడగొట్టాలి అని అల్లుడు గారు అంటూ దగ్గరికి వస్తాడు. ఆ చెప్పండి మావయ్య అని అంటే, నీతో మాట్లాడాలయ్యా అని అంటాడు. మొన్నట్లాగా మందు గురించి ఏం మాట్లాడరు కదా అని కాశీ అంటే, అబే అలాంటిదేం లేదు కాశీ, నాకు నిజానికి మందు అంటే చాలా చిరాకు, ఎప్పుడో నాలుగు చుక్కలు అలా పొట్టలో పోస్తానంతే, అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాదు, బాగా బాధ వచ్చినప్పుడు. నిజానికి చెప్పాలంటే నాకు మందు వాసన అంటేనే నచ్చదు అని అంటాడు శ్రీధర్. మరి అలాంటప్పుడు ఎలా తాగుతున్నారు మీరు అని కాశీ అంటే, ఎప్పుడో కష్టాలు వచ్చినప్పుడు తప్పదు కదా అని ముక్కు మూసుకొని తాగేస్తాను అంతే అని అంటాడు. మీకు అంత కష్టాలు ఏమొచ్చినాయి, బావ గురించి ఆలోచిస్తున్నారా అని కార్తీక్ గురించి అడుగుతాడు. అబ్బే వాడి గురించి కాదు, నాకు జరిగిన అన్యాయం గురించి అని అంటాడు శ్రీధర్. మీకేం జరిగింది అంటే, నాకే కాదు, నాకు, నీకు, మీ నాన్నకి ఇలా అందరికీ జరిగింది అని అంటాడు. ఇంతకీ ఆ అన్యాయం చేసింది ఎవరు అని కాశీ అడిగితే, ఇంకెవరు, నా మాంగారు అని అంటాడు. ఆయన మీకేం చేశాడు అని కాశీ అడిగితే, ఏం చేయడం ఏంటి, తను సంపాదించిన ఆస్తి మొత్తాన్ని తీసుకుని వెళ్ళి ఒక్క కొడుక్కే రాసేసుకున్నాడు. మరి నా భార్య ఏమైపోవాలి, మీ నాన్నమ్మ ఏమైపోవాలి, అసలు ఎవరికి ఏమి ఇవ్వలేదు కదా అని అడుగుతాడు శ్రీధర్.
ఆయన ఆస్తి ఆయన ఇష్టం కదండి, ఎవరికి కావాలంటే వాళ్ళకి రాసుకుంటారు, దాంట్లో తప్పేముంది అని కాశీ అడిగితే, అలా ఎలా ఊరుకుంటాం కాశీ, దాంట్లో ఖచ్చితంగా మనకు కూడా బాగా ఉంది, అలా ఒక్కడికి ఇవ్వడం తప్పు కాదంటావా, నువ్వే చెప్పు అని అంటే కాశీ తటపటాయిస్తూ తప్పే అని అంటాడు. చూసావా, నేనేం చెప్పకుండా నీ అంతటి నువ్వే తప్పు అని ఒప్పుకున్నావు, సో ఈ తప్పును మనం కరెక్ట్ చేయాలి అని అంటాడు శ్రీధర్. దాన్ని ఎలా కరెక్ట్ చేస్తాం అని కాశీ అడిగితే, నేను చెప్తాను కదా, ఆ ఇంటి అల్లుడిని నేను, నా ఇంటి అల్లుడు నువ్వు, సో మీ నానమ్మ తరపున నువ్వు, నా భార్య తరపున నేను కోర్టులో కేసేద్దాం. కేసు గెలిచామనుకో ఆస్తి బా భాగాలు వస్తాయి, ఒకవేళ రాలేదనుకో మనం పది కోట్లు ఇమ్మని డిమాండ్ చేద్దాం, నీకో పది కోట్లు నాకో పది కోట్లు, లైఫ్ సెటిల్ అయిపోతుంది కాశీ. ఏం చేద్దామంటావు? సరే పద ముందు వెళ్ళి కేసేసి వద్దాం అని అంటాడు శ్రీధర్. ఇంతలో కాశీ అంటాడు, ఇంట్లోకి వెళ్ళి స్వప్నకి అత్తయ్య గారికి చెప్పి వెళ్దాము, ఒక మాట చెప్పకుండా వెళ్తే బాగోదు అని అంటాడు. అయితే శ్రీధర్ అంటాడు, ఆడపెత్తనం బోడి పెత్తనం అలాంటివి నాకు నచ్చవు, పద నువ్వు ముందు అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న వస్తుంది. ఇంక నువ్వు మారవా, కాశీని ఎందుకు చెడగొట్టాలని చూస్తున్నావు అని నిలదీస్తుంది స్వప్న. ఏ నువ్వు ఆపు, నేను నా అల్లుడికి మంచి జరిగేలా చేస్తున్నాను అని అంటూ ఉంటే, ఏంటా మంచి, కేసులేసి ఆస్తులు దొబ్బేయాలి అని చెప్పడమా అని అంటూ ఉంటుంది స్వప్న వాళ్ళ అమ్మ. అది కాదు, మీరిద్దరూ అసలు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, నేను మంచిగా లాభం వచ్చే పని చేస్తున్నాను అని శ్రీధర్ అంటూ ఉంటే, అక్క మీకు ఎలాగో సపోర్ట్ చేయదు, ఇంక ఏ విధంగా మీరు కేసులు వేస్తారు అని అంటే, కనీసం కేసు వేసి గెలవకపోయినా పది కోట్లు నష్టపరిహారం అయినా మనం లాగచ్చు, పదలుడు నువ్వు అని అంటూ ఉంటే, కాశీ ముందు నువ్వు అసలు లే ఇక్కడి నుంచి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటుంది స్వప్న. ఏమయ్యా నువ్వు నా మాట వింటావా నీ భార్య మాట వింటావా అని అడుగుతాడు శ్రీధర్. నేను నా భార్య మాటే వింటాను అని అంటాడు కాశీ. ఇక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటాడు శ్రీధర్. కాశీ ముందు నువ్వు ఇక్కడి నుంచి లేకు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇక్కడుంటే ఈయన ఇలాగే నేను చెడగొట్టే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు అని అంటే, వెళ్తే వెళ్ళిపోండి, నేనా ఉండమన్నానా అని అంటాడు శ్రీధర్. దానికి స్వప్న వాళ్ళ అమ్మ, నేను వెళ్ళిపోతానైతే వెళ్ళిపోమంటారా లేకపోతే మా ముగ్గురిని ఇక్కడే ఉండమంటారా అని అంట అంటుంది. నాకు ఇదెక్కడ టార్చరే, మీరే ఉండి చావండి, నేనే లోపలికి పోయి చేస్తాను అని చెప్పేసి శ్రీధర్ లోపలికి వెళ్తాడు. ఏపో అని చెప్పి వాళ్ళందరూ కూడా దారిస్తారు. ఇంతలో ఒకరు బైక్ మీద శౌర్య సులోచన వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. ఇదే అంకుల్ ఇల్లు, నేను లోపలికి వెళ్తాను అని అంటుంది. సరేనమ్మా నేను బయటే వెయిట్ చేస్తాను అని చెప్తాడు. ఇంతలో లోపలికి వచ్చేసరికి పారిజాతం శౌర్యం చూసి, ఆగవే ఎక్కడికి అని అంటే, అమ్మమ్మని చూడ్డానికి అని అంటుంది. ఆ చూసింది చాలు కానీ బయటకు నడువు అని అంటుంది. చిన్నపిల్లలతో మనకి ఏంటి పారు అని చెప్పి కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఇగో నువ్వు నన్ను అలా పిలవకు, నువ్వు అందరిలాగానే నన్ను కూడా పిలువు అని అంటే, అదేంటి పారు నువ్వు అలా అంటావేంటి, నా ప్రేమంతా నీకే అని అంటే, వద్దు నాయనా నీ ప్రేమలు వద్దు, నువ్వు వద్దు నాకు అని దండం పెడుతుంది పారు.
ఏమైంది జోగ్రానీకి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని అడుగుతుంది శౌర్య. ఏం లేదు శౌర్య, నువ్వు నానమ్మతో సరదాగా గొడవ పడుతూ ఉంటావు కదా, అలాగే మీ నాన్న కూడా వాళ్ళ అమ్మమ్మతో ప్రేమగా గొడవ చేస్తున్నారు అని చెప్తుంది. ఓ అవునా అని చెప్పేసి శౌర్య వింటూ ఉంటే, ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, అక్కడ అసలే సులోచన నిన్నటి నుంచి నీ మీద కోపంతో ఏమీ తినకుండా గదిలో కూర్చొని ఉంది. వద్దులే గ్రాని, అయినా ఇలా చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకొని కొన్ని పెద్దవాళ్ళ దగ్గర పేరెంట్స్ దగ్గర సింపతి కొట్టేసిన వాళ్ళని మేము చాలా మందినే చూసాంలే, దాంతో పోలిసి ఎంత అని ఎటకారంగా అంటాడు కార్తీక్. దానికి జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఊరుకో బావా అని దీప అంటే ఇంకా మండిపోతుంది జ్యోత్స్నకి. ఇప్పుడు సులోచనతో ఎలా తినిపించాలో అదే ఆలోచించండి అని పారు అంటే, అది నేను చూసుకుంటాను అని చెప్పేసి శౌర్య ఒక అడుగు ముందుకు వేసి కిచెన్లో నెతికి యాపిల్ నైఫ్ తీసుకుని సులోచన రూమ్ వైపు వెళ్తుంది. ఏంటి ఇప్పుడు ఇది చెప్తే మా మమ్మీ తినేస్తుందా అని జ్యోత్స్న అంటే, కొన్ని కొన్ని నీకు అర్థం కావులే చిట్టమ్మా అని చెప్పి దీప కూడా శౌర్య వెనకాలే వెళ్తుంది. కొన్ని కొన్ని నీకు అర్థం కావులే చిట్టమ్మా అని కార్తీక్ కూడా దీప వెనకాలే వెళ్తాడు. ఆ తర్వాత జ్యోత్స్న పారు ఇద్దరు కూడా ముందు వాళ్ళు ఏం చేయబోతున్నారో చూద్దాం పదవే అని చెప్పి వాళ్ళ వెనకాలే వెళ్తారు. ఇక సులోచన రూమ్ ముందుకు వచ్చిన శౌర్య అమ్మమ్మ అని పిలుస్తుంది. శౌర్య వచ్చినట్టుందేంటి అని డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ దీప కనిపిస్తుంది. నువ్వా అని అంటూ ఉంటే, కాదు నేనమ్మమ్మ అని వెనక నుంచి వస్తుంది శౌర్య. శౌర్యం చూసిన సులోచన కళ్ళల్లో చాలా సంతోషం కనిపిస్తుంది. ఇంతలో దీప, శౌర్య తప్పమ్మా, అమ్మమ్మ అని పిలవకూడదు, అమ్మగారు అని పిలవాలి అని అంటుంది. దాంతో సులోచనకి చాలా కోపం వచ్చి శౌర్యని లోపలికి తీసుకుని వెళ్ళి నువ్వు బెడ్ మీద కూర్చోవే అని చెప్పి తను బయటకు వచ్చి డోర్ లాక్ చేస్తుంది. ఏంటి దీప, నీకేమన్నా కొంచెమైనా బుద్ధుందా? అసలు నువ్వు ఇక్కడ ఉండడమే నాకు ఇష్టం లేదు, చిన్నపిల్లతో అమ్మగారు అని పిలిపిస్తావా అని అంటుంది. అదేంటమ్మా, నేను పని మనిషిని, పని మనిషి కూతురు యజమానుల్ని అమ్మగారనే కదా పిలవాలి అని అంటూ ఉంటే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు దొంగచాటుగా వింటూ ఇప్పుడుంటుంది చూడు గ్రాని అని సంతోషపడతారు. అసలు లేదు, నువ్వంటేనే ఇష్టం లేదు, అయినా సరే ఉంటున్నావు, కానీ నిన్న నీతో మాట్లాడిన తర్వాతే తెలిసింది నాకు ఇష్టం లేకపోవడం కూడా నీకు ఇలా ఉపయోగపడుతుంది.